హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, నేనైతే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, హోటల్ స్టైల్లో సింపుల్గా అయిపోయే చికెన్ ఫ్రై రసంలో కానీ సాంబార్లో కానీ బాగుంటుంది. చూడండి, ముందుగా బాండీ పెట్టుకోవాలి స్టవ్ మీద. తర్వాత దాంట్లో కేజీ చికెన్ తీసుకున్నామండి. నీట్గా కడుక్కొని ఆయిల్ పోసుకొని కేజీ చికెన్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలండి, రెండు టేబుల్ స్పూన్స్. ఆయిల్ కాగిన వెంటనే చికెన్ వేసుకోవాలి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా. చాలా అయితే టేస్ట్గా ఉంటుందండి బ్యాచిలర్ చికెను, తొందరగా అయిపోయిద్ది. పెద్ద ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉండిద్దండి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చక్కగా మొత్తం కలుపుకోవాలండి నీట్గా, ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి బాగా. ఈ చికెన్లో వాటర్ పోయేంత వరకు వేపుకోవాలి. చూసారా, వాటర్ వచ్చింది. ఆ వాటర్ పోయేదాకా వేపుకోవాలండి. తర్వాత ఈ చికెన్ అనేది మెత్తగా రావడానికి పెరుగు వేసుకోవాలండి. చూడండి, పెరుగు అయితే వేసుకోవాలి, బాగుంటుంది పెరుగు వేసుకుంటే. పెరుగు వేసుకోవడం వల్ల ముక్క అనేది స్మూత్గా ఉండిద్దండి లోపల. చక్కగా రెండు కలుపుకొని పెరుగు చికెను కలిపి బాగా వేయించుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, హై ఫ్లేమ్ పెట్టుకొని. చూసారా ఎలా ఉడుకుతుందో, మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ అయితే దగ్గర పడేదాకా వేయించుకోవాలండి. హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయిద్దండి మొత్తం చికెను రెడీ అయిపోయిద్ది కర్రీ.
చూసారా, ఆయిల్ అయితే కొంచెం కొంచెం బయటకు వస్తుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. బాగా వేగేదాకా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ అయితే బాగా వేగిన తర్వాత చూసారా, ఆయిల్ అయితే కొంచెం కొంచెం బయటకు వస్తుంది. దగ్గర పడిందండి చక్కగా. తర్వాత కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం ఎక్కువే వేసుకున్నామండి. ఇది వచ్చేసి మసాలా కారము. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా వేసుకోవాలండి 2 స్పూన్లు. సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చికెన్ అనేది బాగా వేగాలండి, వేగితేనే టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ చికెన్కి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. చూసారా, అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. పైన ముక్క అయితే రోస్ట్గా అయిపోతుందండి, లోపల మాత్రం సాఫ్ట్గా ఉండిద్ది పెరుగు వేయడం వల్ల. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. టేస్ట్ అయితే బాగుంటుందండి. రసంలో కానీ సాంబార్లో కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. విడిగా కూడా కలుపుకోవచ్చు.
తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. కొత్తిమీర అంతే అండి. దగ్గర పడేదాకా కలుపుకోవాలి. అయిపోయింది. ఈ విధంగా చేసుకోవాలండి చికెన్ ఫ్రై అనేది. టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ video ఎలా ఉందో కామెంట్లో అండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. కామెంట్లో పెట్టండి ట్రై చేసి. సింపుల్గా టేస్టీగా bachelor chicken fry. Thank you for watching అండి. Thank you so much. Stove అయితే ఆఫ్ చేసాం చూడండి. Okay, bye.